D T V.
కుప్పంలో హోటల్గా మారిన వైసీపీ ఆఫీస్, షాక్లో జగన్మోహన్ రెడ్డి. andhrapradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పంలో వైఎస్ఆర్సీపీకి డబుల్ షాక్ తగిలింది. కుప్పంలో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. ఓవైపు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరికలు జరుగుతున్నాయి. మరోవైపు మొన్నటి వరకు కలకల్లాడిన కుప్పం బైపాస్ రోడ్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం హోటల్ అమరావతిగా మారిపోయింది. ఎన్నికల తర్వాత కార్యాలయం ఖాళీ కావడంతో ఆ భవన యజమాని హోటల్గా మార్చేస్తున్నారు. త్వరలోనే ఆ భవనంలో హోటల్ అమరావతి ప్రారంభిస్తున్నట్లు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అటువైపుగా వెళ్తున్న వారు ఈ మార్పు చూసి షాక్ అవుతున్నారు. మరోవైపు చంద్రబాబు సమక్షంలో కుప్పం మున్సిపాలిటీలో ఐదుగురు కౌన్సిలర్లు, పద్నాలుగు మంది ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. మరికొందరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. కుప్పం నియోజకవర్గానికి చెందిన మరికొందరు వైఎస్ఆర్సీపీ కీలక నేతలు త్వరలోనే టీడీపీలో చేరబోతున్నారని ఎమ్మెల్సీ శ్రీకాంత్ తెలిపారు. గత ఐదేళ్లుగా కుప్పంలో ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయో అందరికీ తెలుసున్నారు. కుప్పం నియోజకవర్గంలో గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ చేసిన అవినీతి అరాచకాలపై విచారణ జరుగుతుందన్నారు. కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి రెండు వందల యాభై కోట్లు కేటాయించారని గుర్తు చేశారు. అలాగే హంద్రీనీవా కాలువ ద్వారా వచ్చే నీటిని నిల్వ చేయడానికి ఐదు వందల కోట్లతో రిజర్వాయర్లు కూడా నిర్మిస్తున్నట్టు తెలిపారు. కుప్పంలో రెండు వేల ఎకరాలతో సెట్ ఏర్పాటు చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నలభై రోజుల్లోనే కుప్పం అభివృద్ధికి చంద్రబాబు నిధులు కేటాయించారన్నారు. తటస్థులుగా ఉండి కుప్పం అభివృద్ధిని కోరుకుంటున్న వారందరికీ టీడీపీలోకి ఆహ్వానిస్తామని శ్రీకాంత్ చెప్పారు. మరోవైపు కుప్పం వైఎస్ఆర్సీపీ మూసివేయడంపై టీడీపీ సెటైర్లు పేల్చింది. Why not Kuppam అన్నాడు, కట్ చేస్తే కుప్పంలో వైసీపీ జెండా పీకేశారు. కుప్పం వైసీపీ ఆఫీస్ని హోటల్గా మార్చేస్తున్నారు. అక్కడున్న వైసీపీ నేతలు, కార్యకర్తలు అందరూ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. రాష్ట్రమంతా ఇదే పరిస్థితి నెలకొంది. ఎలాగూ జగన్ బెంగళూరు పారిపోయాడు కాబట్టి తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని కూడా మూసేసే యోచనలో జగన్. హోటల్ కాకుండా కోళ్ల ఫారానికి అనువుగా ఉంటుందని సలహా ఇచ్చిన సజ్జల అంటూ ఎద్దేవా చేశారు.